భారతీయ జనతా పార్టీలో వ్యక్తిగత నిర్ణయాలు అనేటివి ఉండవు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాలుగు నాయకులు కానీ పార్టీ ఆలోచిస్తుంది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలి ఎవరికి ఏ పనపై చెప్పాలి అనేది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది మేము పదవుల కోసం గాని వీటి కోసం కానీ ఎప్పుడు పాకలము పార్టీ ఆలోచిస్తుంది ఎవరికి ఏం చేయాలని కాబట్టి పార్టీ దగ్గరకు పోయి నాకు ఇది వద్దు అది వద్దు అనేది భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ కాబట్టి వ్యక్తిగత నిర్ణయాలను పార్టీ మీద వృద్ధే ప్రయత్నం ఎవరూ కూడా చేయం పార్టీ ఆదేశాన్ని పక్కా శిరస వహిస్తాం పార్టీ ఏది చెప్తే అది చేర్చేటువంటి కార్యకర్తమే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కాబట్టి ఇటువంటి అన్ని కూడా దాని మంచి మళ్లీ రిక్వెస్ట్ చేస్తున్నా రాయకండి ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఇతర పార్టీలను చూసి అట్లనే మా పార్టీ అనుకుంటున్నారు మా పార్టీ అందరు కలిసి సమిష్టిని తెలుసుకుంటారు సమిష్టిగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు వాటిని అమలు చేసే బాధ్యత కార్యకర్తలుగా నాయకులు మా మీద ఉంటుంది వాళ్ళు ఆలోచిస్తారు ఎవరికి ఏది ఏది ఇవ్వాలో ఆలోచిస్తారు మరి దాన్ని మేము శీర్సా కమిట్మెంట్ కార్యకర్తలు శీర్సా వహిస్తాం కాబట్టి ఇటువంటి తప్పు భారతీయ జనతా పార్టీలో వ్యక్తిగత నిర్ణయాలు అనేటివి ఉండవు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాలుగు నాయకులు కానీ పార్టీ ఆలోచిస్తుంది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలి ఎవరికి ఏ పనపై చెప్పాలే అనేది పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది మేము పదవుల కోసం కానీ వీటి కోసం కానీ ఎప్పుడు పాకారము పార్టీ ఆలోచిస్తుంది ఏం చేయాలని కాబట్టి పార్టీ దగ్గరికి పోయి నాకు ఇది వద్దు అది వద్దు అనేది భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ కాబట్టి వ్యక్తిగత నిర్ణయాలను పార్టీ మీద వృద్ధే ప్రయత్నం ఎవరూ కూడా చేయము పార్టీ ఆదేశాన్ని పక్కా శిరస వహిస్తాం పార్టీ ఏది చెప్తే అది చేర్చేటువంటి కార్యకర్తమే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇటువంటి అన్ని కూడా దాని మంచి మళ్ళీ డిక్వెస్ట్ చేస్తున్నారు ఇటువంటి రాయకండి ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఇతర పార్టీలను చూసి అట్లనే మా పార్టీ అనుకుంటున్నారు మా పార్టీ అందరు కలిసి సమిష్టిని నేర్చుకుంటారు సమిష్టిగా వాళ్ళు నిర్ణయాలు వాటిని అమలు చేసే బాధ్యత కార్యకర్తలుగా నాయకులు మా మీద ఉంటుంది వాళ్ళు ఆలోచిస్తారు ఎవరు కేంద్రాల్లో ఏది చేయాలో ఆలోచిస్తారు మరి దాన్ని మేము శ్రీసావిస్తాం కమిట్మెంట్ గల కార్యకర్త శ్రీసావిస్తాం కాబట్టి ఇటువంటి తప్పు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టఫ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు